ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 ఉయ్యాల పోలేరమ్మ వారి తృతీయ వార్షికోత్సవ పొంగల్ పురస్కరించుకొని దాతల సంపూర్ణ సహాయ సహకారాలతో కమిటీ వారి తోడ్పాటుతో ఈ రోజు రాష్ట్ర సీనియర్ విభాగానికి వేదికగా మొత్తం 13 జతల పోటీలు పాల్గొన్నవి. అందులో 7 జతలకు బహుమతులు ప్రదానోత్సవం జరుగుతుంది. మిగతా 6 జతలకు కమిటీ వారి తోడ్పాటుతో కన్సలేషన్ గా ఇవ్వడం జరుగుతుంది. మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి, గౌరవ సర్పంచ్, చౌటిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు అఖండ దుబ్బన్న గిత్తతో 3270 అడుగుల దూరం లాగి మొదటి బహుమతిగా 80,000 రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. ఆ 80,000 రూపాయలు స్వాధీనం చేసిన వారు క్రీస్తు వేలూరు కొండారెడ్డి ధర్మపతి సుబ్బమ్మ గారు కుమారులు వెంకటరెడ్డి రామచంద్రారెడ్డి చేతుల మీదుగా.
వినండి. ఓకే.
Okay, thank you sir. అలాగే
దాత దాతగా
మొదటి బహుమతిగా 80,000 రూపాయలు స్వాధీనం వెంకటరెడ్డి రామచంద్ర గారికి కమిటీ వారి చేతుల మీదుగా మేమెంటో శాలువాతో సన్మానం. శాలువాలు బహుకరించిన వారు వేలూరు నాగిరెడ్డి, మెమో సందర్శించిన వారు వేలూరు శ్రీనివాసరెడ్డి, విద్యా కమిటీ చైర్మన్.
చెప్పు.
రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తా చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌడపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత అమౌంట్గా కారంజీ జత 3131 అడుగు .5 ఇంచుల ధర ఆగి రెండవ బహుమతిగా 60,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. రెండవ బహుమతి 60,000 రూపాయలు స్వాధీనం చేసిన వారు డాక్టర్ ఏలూరు ఈశ్వరరెడ్డి సన్నాఫ్ వెంకటరెడ్డి గారు, వేలూరు శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ నాగిరెడ్డి గారు, మోటగడ్డ వెంకిరెడ్డి సన్నాఫ్ కోటిరెడ్డి గారి చేతుల మీదుగా.
చెప్పు, మళ్ళీ చెప్పు.
ఆ యొక్క రెండవ బహుమతి స్వాధీనం చేసిన వారు డాక్టర్ వేలూరు ఈశ్వరరెడ్డి సన్నాఫ్ వెంకటరెడ్డి గారు, వేలూరు శ్రీనివాసరెడ్డి గారు సన్నాఫ్ నాగిరెడ్డి గారు, మోటగడ్డ వెంకిరెడ్డి గారు సన్నాఫ్ కోటి గారి చేతుల మీదుగా రెండవ బహుమతిగా 60,000 రూపాయలు అందజేశారు.
ఓకే.
స్పాన్సర్ చేసినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి, మోటగడ్డ వెంకటరెడ్డి గారికి కమిటీ వారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం, మేమంతో బహుకరణ.
ఏలూరు శ్రీనివాసరెడ్డి గౌరవ విద్యా కమిటీ చైర్మన్ శాలువాలు స్వాగతం చేసిన వారు ఏలూరు నాగిరెడ్డి గారు. ఏలూరు శ్రీనివాసరెడ్డికి కమిటీ వారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం, మేమంత బహుకరణ. శాలువాలు స్వాగతం చేసిన వారు వేలూరి నాగిరెడ్డి గారు, మేమంతా స్వాగతం చేసిన వారు వేలూరు శ్రీనివాసరెడ్డి గౌరవ విద్యా కమిటీ చైర్మన్ గోపూరు గారు. సాధించిన వారు శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్ శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జయశంకర్ గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత 3078 అడుగుల 9 ఇంచుల దూరం లాగి ఆ యొక్క మూడవ బహుమతి 40,000 రూపాయలు కైవసం చేస్తున్నారు.
ఓకే దాతలు.
మూడవ బహుమతి 40,000 రూపాయలు స్వాగతించినటువంటి శ్రీ శిష్యులు వెంకట నాగిరెడ్డి ధర్మపత్ని పానకమ్మ గారు, కుమారులు వెన్న చిన్న నర్సిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారు. వారికి కమిటీ వారి చేతుల మీదుగా శాలువాతో సత్కారం, మేమంతో బహుకరణ. శాలువాలు స్వాగతం చేసిన వారు వేలూరు నాగిరెడ్డి గారు, మేమంతో స్వాగతం చేసిన వారు వేలూరు శ్రీనివాసరెడ్డి గౌరవ విద్యా చైర్మన్.
ఓకే.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో వీర సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఎస్కోటు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద
నువ్వేనా?
2540 అడుగుల దూరం లాగి ఐదో బహుమతి 20 రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఐదో బహుమతి గెలుచుకున్నవారు బీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు అండి. వారి జత ధర్మ సాంబ ఐదో బహుమతి గెలుచుకుంది. ఈ యొక్క దాతలు ఐదో బహుమతి ఇచ్చినటువంటి దాత శ్రీ వెన్నా వెంకటేశ్వర రెడ్డి గారు టీచరు, సన్న చిన్న వెంకటరెడ్డి గారు, కుందూరు కృష్ణారెడ్డి గారు, సన్న వెంకట సుబ్బయ్య గారు, సుబ్బారెడ్డి గారు 20,000 రూపాయల బహుమతిని ఇవ్వడం జరిగింది ఐదో బహుమతిగా. చెప్పు,
ఐదో బహుమతి అందజేసిన వారు వెన్నా వెంకటేశ్వర రెడ్డి టీచర్, సన్నా చిన్న వెంకటరెడ్డి గారు, కుందూరు కృష్ణారెడ్డి గారు, సన్నా వెంకట సుబ్బారెడ్డి గారికి కమిటీ వారి చేతుల మీదుగా శాలువాతో సన్మానించి మేమంతో పంపిస్తున్నారు. మేమంతో స్వాగతం చేసిన వారు ఆరో బహుమతిగా 15,000 రూపాయలు స్వాగతం చేసిన వారు వేలూరు మున్సిపాలిటీ ఈశ్వరుడి గారు, సన్నా ఆదినారాయణ రెడ్డి గారు.
గెలుచుకున్న వాళ్ళు చెప్పు.
గెలుచుకున్న వాళ్ళే చెప్తానన్నా.
శ్రీ పొడిచెల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నరసింహరెడ్డి గారు, పొడిచెల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద 2538 అడుగుల దూరం లాగి ఆ యొక్క ఆరో బహుమతిగా 15,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. వేలూరు మున్సిపాలిటీ శ్రీ ఈశ్వరుడి గారు, సన్నప్ప ఆదినారాయణ రెడ్డి గారు.
ఏంది?
ఆ డబ్బులు బొడిచెల్లాలి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టిక దినేశ్వరుడు గారు, ఎత్తురెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్వాడ మండలం, నంద్యాల జిల్లా వారు 2528 అడుగుల దూరం లాగి ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. 10,000 రూపాయలు కైవసం చేస్తున్నారు.
గొట్టిగా నాగిరెడ్డి గారు.
ఎత్తికి రెడ్డి దినేష్ రెడ్డి గారు.
వాళ్ళు చెప్పు దాతలు.
అదేవిధంగా ఏడవ బహుమతి స్వాగతం చేసిన వారు శ్రీ వేలూరు వెంకటేశ్వర రెడ్డి సన్న బ్రహ్మారెడ్డి గారు. కమిటీ వారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం, మెమోటో బహుకరణ. శాలువాలు స్వాగతం చేసిన వారు ఏలూరు నాగిరెడ్డి గారు, మెమోటో అందించిన వారు వేలూరు శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ విద్యా కమిటీ చైర్మన్.
మనమడు.
సాధించిన వారు శ్రీ ప్రసాద్ పావులు వీరస్వామి చౌదరి గారు, బల్లిపురం గ్రామం, బల్లిపురం, బాపట్ల జిల్లా వారు
ఏమో తీసాము నాలుగు. నిలబడి ఫోటో గట.
2878 దూరం లాగి అలాగే నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు స్వాగతం చేసిన వారు డాక్టర్ వేలూరి ప్రసన్నంజాలి, వైఫ్ ఆఫ్ సిద్దిరెడ్డి ఆదీశ్వరరెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎండి రేడియో జిఎన్ఆర్ బుల్స్ అండ్ లడ్డు మునేశ్వరయ్య గారు కన్సలేషన్ గా 5,000 రూపాయలు అందుకే
చెప్పు 5,000.
ఏలూరు రామచంద్రారెడ్డి.
వేలూరి రామచంద్రారెడ్డి గారు 5,000 రూపాయలు అందజేశారు. ఓకే. సైడ్ కాలం గారు ప్రసవాయి రామచంద్ర వేలూరి రామచంద్రారెడ్డి గారు అందజేశారు కన్సలేషన్ గా. ఓకే.
5,000 రూపాయలు అని చెప్పు.
మేఘా కృష్ణమోహన్ గారు,
ఇద్దరే కదా రావాల్సింది.
నందమూరి తారక బుల్స్ మధ్యాహ్న కోటేశ్వరరావు గారికి అన్న మీ పేరున
ఒకడు అక్కడ ఆయన బండి.
బండి చంద్రశేఖర్ రెడ్డి గారు 5,000 రూపాయల కన్సలేషన్ అందజేశారు. బహుమతిగా అన్న కె రామంజనేయులు కాలదిన్నే అన్న పేరు
శ్రీనివాసరెడ్డి, యాంపాటి శ్రీనివాసరెడ్డి.
గ్రామపాటి శ్రీనివాసరెడ్డి గారు కన్సలేషన్ గా గాజుల రామంజనేయులు గారికి 5,000 రూపాయలు స్పాన్సర్ చేశారు. పెద్ద చాందు గారు,
అన్నా, మీరు ఎంట్రీ ఫీజు చేయాలన్నా, ఎంట్రీ ఫీజు చేయాలా?
ఎంట్రీ ఫీజు కట్ చేసుకుంటాను. యాంకర్కి
పెద్ద చాందు జానపాడు సైదులబాబు ఆశీస్సులతో ఏరేపాలెం గ్రామం, నల్గొండపాలెం, ప్రకాశం జిల్లా వారికి గణారెడ్డి గారు కన్సలేషన్ బహుమతిగా 5,000 రూపాయలు అందజేశారు.
ఏం పేరు?
ఏలూరు గట్టారెడ్డి.
ఏలూరు కట్టారెడ్డి.
ఏలూరు కరెక్ట్. ఓకే.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారికి వేలూరు గట్టారెడ్డి గారు గట్టారెడ్డి 5,000 రూపాయలుగా కన్సలేషన్ అందజేశారు.